T V forty five news కి స్వాగతం. మడికి గ్రామంలో స్వర్గీయ జనహృదయ నాయకుడు వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఎనిమిదవ జయంతిని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన విగ్రహాన్ని శుక్రవారం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ పాల్గొని విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం రంగా విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల పేద ప్రజల కోసం పోరాడిన రంగా ప్రజల గుండెలో నిలిచిపోయారు. ఆయన ఆశయాలే మాకు మార్గదర్శకమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, స్థానికులు పాల్గొన్నారు.
బండారు సత్యనారాయణరావు గారి నాయకత్వం, ఉమ్మడి కూటమి ప్రభుత్వం నాయకత్వం, ఉమ్మడి కూటమి ప్రభుత్వం నాయకత్వం, ఉమ్మడి కూటమి ప్రభుత్వం నాయకత్వం, బండారు సత్యనారాయణరావు గారి నాయకత్వం, బండారు శ్రీని గారి నాయకత్వం, జనసేన పార్టీ బండారు శ్రీని గారి నాయకత్వం, ఉమ్మడి కూటమి ప్రభుత్వ నాయకత్వం జరుగుతుంది. హలో, అలాగే కొత్తపల్లి దుర్గారావు గారి నాయకత్వం, మన కొత్తపల్లి దుర్గారావు గారి నాయకత్వం, మన కొత్తపల్లి దుర్గారావు గారి నాయకత్వం. జై వంగవీటి మోహన్ రంగా, జై వంగవీటి మోహన్ రంగా, జై వంగవీటి మోహన్ రంగా. మన ఉమ్మడి కూటమి, మన ఉమ్మడి కూటమి నాయకత్వం వర్ధిల్లాలి. జై వంగవీటి మోహన్ రంగా. మన కొత్తపల్లి దుర్గారావు గారి నాయకత్వం, మన కొత్తపల్లి దుర్గారావు, వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి.
వారిగా. కానీ మనం గర్వపడే బిడ్డ కాపు జాతి ముద్దు బిడ్డ రంగా గారు అవడం మనందరికీ కూడా గర్వకారణం. కానీ చిరకాలంలో కానీ అన్యాయం వారు మన నుంచి దూరం అయ్యారు. దురదృష్టం. గొప్ప నాయకుడిగా వెలుగొందుతున్న రోజుల్లో దురదృష్టం వెంటాడింది, ఆయన మన నుంచి దూరం చేసింది. కానీ ఆయన ఆశయాలు దూరం కావు, ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్ళాలి. అందరూ ఐకమత్యంగా ఉండాలి. రంగా గారు ఏ విధంగా పేద ప్రజల పక్షాన పోరాడాడో, పేద ప్రజల పక్షాన ఆనాడు రాష్ట్రం అంతా పర్యటించాడో, మన ప్రాంతం కూడా పర్యటించాడు ఆయన. మరి ఈనాడు కూడా స్మరించుకుంటూ యువతరం ఆయన యొక్క బెజవాడ పెంపులుగా తాడిత పీడిత ప్రజల యొక్క ఆశా జ్యోతిగా కొలుస్తూ ఉన్నారంటే రంగా గారి యొక్క శక్తి ఎంత గొప్పదో మీరందరూ కూడా తెలుసుకోవాలని తెలియజేస్తా ఉన్నాను. ఆయన విజయవాడ, మరి మా చిన్నతనాల్లో రంగా గారి పేరు చెప్తే మేము కూడా యువకులుగా పద్దెనిమిది సంవత్సరాల వయసులో, ఇరవై సంవత్సరాల వయసులో వారిని చూడటానికి విజయవాడ వెళ్ళేవాళ్ళం. ఆనాడు కాపునాడు కాపునాడు మీటింగులు జరిగాయి పంతొమ్మిది వందల ఎనభై రెండు సమీపంలో. మన సంగీత వెంకారెడ్డి గారు కూడా దానికి నేతృత్వం వహించేవారు. మరి కాలేజీల నుంచి వెళ్ళినప్పుడు బెజవాడ వెళ్తే రంగా గారి పేరే చెప్పేవారు. రంగా గారి పేరు చెప్పేవారు. అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, పేద ప్రజల కోసం పాటుపడ్డాడు రంగా అని ఈనాటికి కూడా గుండెల్లో పెట్టుకున్నారు అక్కడ ప్రజానీకం.